ఆపరేషన్ సింధూర్లో భాగంగా పాకిస్తాన్లో పదమూడు మంది సైనికులు, నూట డెబ్బై రెండు మంది ఉగ్రవాదులు, యాభై మంది సాధారణ పౌరులు కూడా చనిపోవడాన్ని ఇప్పటి వరకు జీర్ణించుకోలేని పాకిస్తాన్, మాకు ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదని అబద్ధాలు చెబుతూ వస్తున్నటువంటి పాకిస్తాన్ ఇప్పుడు మౌనం వీడి మొన్న పద్నాలుగవ తారీఖు తన స్వతంత్ర దినోత్సవం కదా, డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం రోజు అయితే బహిర్గతం చేసింది. భారత్ చేసినటువంటి దాడిలో పదమూడు మంది సైనికులు, యాభై మంది పౌరులు చనిపోయారు అని ఒప్పుకోవాల్సి వచ్చింది ఆ రోజు. ఎందుకంటే ప్రసంగించే సమయంలో పాకిస్తాన్ అయితే ఈ విషయాలు బయట పెట్టింది. అయితే నూట డెబ్బై రెండు మంది ఉగ్రవాదులు చనిపోవడాన్ని మాత్రం అదైతే ఇంకా ఒప్పుకోలేదు. నిజానికి తనకు తెలుసు ఉగ్రవాదులు చనిపోయారని, కానీ తనని ఏ విధంగా అంటుంది? ఉగ్రవాదులు చనిపోయారు అంటుందా, స్వతంత్ర సమరయోధులు చనిపోయారంటుందా, మిలిటెంట్లు చనిపోయారంటుందా? కాబట్టి ఈ విషయంలో మాత్రం పాకిస్తాన్ మౌనమే వహించింది. ముఖ్యంగా జైషే మహమ్మద్కి ఇప్పుడు లష్కరే తోయిబాకి పడ్డం లేదు కదా, దానివల్ల జైషే మహమ్మద్ చీఫ్ మజూర్ ఆజాద్ని అయితే కాపాడుతుంది చాలా రోజుల నుంచి. అయితే జైషే మహమ్మద్కి వీళ్ళకి సంబంధం లేదు, పాకిస్తాన్కి వీళ్ళకి. దాన్ని ఎలాగైనా సరే కట్టడి చేసి జైషే మహమ్మద్ని కాపాడి జైషే మహమ్మద్ నుంచే ఫండింగ్ మొత్తం తీసుకురావడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. కాబట్టి ఆ యొక్క ఉగ్రవాదుల విషయాలు బయట చెప్పలేదు. కానీ సైనికులు చనిపోవడం అలాగే పౌరులు చనిపోవడాన్ని మాత్రం పాకిస్తాన్ ఒప్పుకుంది.